కృష్ణపట్నం పోర్టు నిర్మాణంలో భాగంగా మత్స్యకార గ్రామాలకు ఇచ్చిన హామీలను నెరవేర్చమని ఎన్నిసార్లు అడిగినా అదానీ యాజమాన్యం స్పందించడం లేదు కాబట్టి ఆమరణ నిరాహార దీక్షకు దిగినట్టు సముద్ర తీర ప్రాంత మత్స్యకార సంఘం అధ్యక్షుడు బసవంగారి గోవింద తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఆంధ్రప్రదేశ్ సముద్ర తీర ప్రాంత మత్స్యకారుల సంఘం ఆధ్వర్యంలో ఆ సంఘం అధ్యక్షుడు బసవంగారి గోవింద్ ఆమరణ నిరాహార దీక్షలో కూర్చున్నారు.
గత 2007, 2008 సంవత్సరంలో అప్పటి కృష్ణపట్నం పోర్టు మేనేజ్మెంట్గా ఉన్న నవయుగ సంస్థ వారు మా గ్రామాలు ఖాళీ చేసేటప్పుడు మాకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు గడిచిన 12 సంవత్సరాల్లో 50% వరకు హామీలు అమలు చేస్తూ వచ్చారు. 2000 సంవత్సరంలో వాళ్ళు ఆదాని గ్రూప్కి అమ్ముకొని వెళ్ళిపోవడం జరిగింది. ఈ ఆదాని గ్రూప్ వచ్చి 4-5 సంవత్సరాలు గడుస్తున్నా వాళ్ళు అమలు చేసిన హామీలు కూడా వీళ్ళు నిలిపివేస్తున్నారు. గత 4 సంవత్సరాల నుండి నేను ఎన్నోసార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినా కూడా వాళ్ళ నుండి ఎటువంటి స్పందన లేదు. స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారు కూడా పెట్టాను, ఎంఆర్ఓ గారు కూడా పెట్టాను. ఈ ప్రోగ్రాం అన్నీ చేసి ఎక్కడ చలనం స్పందన లేనందువల్ల ఈ ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాను. ప్రాణాలకు తెగించి కూర్చున్నాను. ఏదో మాకు న్యాయం జరిగేంత వరకు ఈ దీక్ష విరమించేది లేదని తెలియజేస్తున్నాను.